హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త.
calvarymaargam paulprudhviministries వారి ఆధ్వర్యంలో
పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన
ప్రతి నెల మొదటి శనివారం ఉదయం 9 గంటలకు జరుగును.
అనగా మే 3వ తేదీ ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన జరుగును.
స్థలం హరిహర కళాభవన్, సికింద్రాబాద్.
సమస్యలతో బాధపడుతున్నారా?
వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారా?
అపవాది చీకటి చేతబడి శక్తులతో వేధించబడుతున్నారా?
గర్భఫలం లేక బాధపడుతున్నారా?
అయితే రండి, పాల్గొనండి. ఇప్పటికీ దేశవ్యాప్తంగా వేలాది మంది ప్రజలు పాల్గొని అద్భుతాలు పొందుకున్నారు.
మీరును రండి, యేసయ్య ద్వారా అద్భుతాలు పొందుకొనండి.
దైవజనులు ప్రవక్త పాల్ పృథ్వి గారు మరియు సిస్టర్ సుజాత పృథ్వి గారు వాక్యం అందించి మీ కొరకు ప్రార్థించెదరు.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఉదయమే లేవగానే ప్రార్థించి దేవుని వాక్యాన్ని చదివి ఉన్నారని నేను నమ్ముతున్నాను. ప్రతి ఉదయం లేవగానే దేవుని స్తుతించుట మనకెంతో ఆశీర్వాదకరం అండి. మనం లేవగానే ఆయన ముఖాన్ని దర్శించుకోవడం మనకెంతో దీవెనకరం అండి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రతి ఉదయం కూడా లేవగానే దేవుడు మనకు అనుగ్రహించే మరి వాగ్దానాలు ఎంతో మనల్ని ధైర్యపరుస్తున్నాయి కదండి. అవును, దేవుడిచ్చే ప్రతి మాట అది నిశ్చయముగా నెరవేర్చబడేది. ప్రియ దేవుని బిడ్డలారా, మనిషి వంటి మాటలు కావు దేవుని మాటలు. ఆయన మాటలు మరి శ్రేష్టమైనవి, నిశ్చయంలో ఉన్నవి. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ ఉదయం కూడా ఈ నా దేవుడు నాకేం వాగ్దానం ఇస్తారని ఎదురు చూస్తున్నారు కదా. మరి దేవుడు మన కొరకు ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకిచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. నిర్గమకాండము 23వ అధ్యాయము 25వ వచ్చిన చివరి భాగాన్ని చదువుకుందాం. నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను. Praise the Lord. ఎంత శ్రేష్టమైన మాట. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు స్వయంగా ఈ ఉదయకాలం నీతోనే మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, నేను నీ మధ్య నుండి రోగాన్ని తొలగించెదనని ప్రభు అంటున్నారు.
ప్రియదేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వింటున్నా చూస్తున్నా మరి మీ జీవితాల్లో ఈ రోజున ఏ రోగంతో బాధపడుతున్నారో నాన్న, ఏ రోగం నిన్ను నిద్ర లేకుండా చేస్తుంది? ఈ రోజున హెచ్ఐవి కావచ్చు, క్యాన్సర్లు కావచ్చు, అలాగే భయంకరమైన వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధులు, షుగర్, థైరాయిడ్, మరి బీపీ, అలాగే అనేక భయంకరమైన రోగాలు కదా. ఈ రోజున వైద్య శాస్త్రానికి కూడా అందని రోగాలు ఈరోజు ఎన్ని ఆవరించి ఉన్నాయేమో కదండి. మరి నీ శరీరంలో ఉన్న రోగాన్ని బట్టి, అది ఏ రోగమైనా కానీ ఆ రోగాన్ని బట్టి నిద్రలేని రాత్రులు గడుపుతున్నావు కదా. సరైన భోజనం కూడా తినలేని పరిస్థితిలో ఉన్నారు కదా. ఆ రోగం నిన్ను ఎంతగానో పీడిస్తుంది కదా. ఆ రోగం నీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది కదా. ఆ రోగాన్ని బట్టి మరి నీ యొక్క జీవితంలో నెమ్మది లేదు కదా. అలాగే నీ కుటుంబ సభ్యుల్లో కావచ్చు, అలాగే మరి నీ భార్య కావచ్చు, నీ బిడ్డలు కావచ్చు, నీ భర్త కావచ్చు, నీ తల్లిదండ్రులు కావచ్చు, రోగాలతో బాధపడుతున్నారేమో. మరి నీకున్న కష్టార్జితం అంతా కూడా ఆ రోగాల నిమిత్తమే హాస్పిటల్కి ఖర్చు అయిపోయి ఉందేమో. ఒకవేళ హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి వేసారిపోయి ఉన్నారు కదా. ఎన్నో మెడిసిన్స్ వేసుకుంటున్నావు, ఎన్నో మందులు వాడుతున్నావు, అయినా నీ రోగం ఏమాత్రం తొలగిపోలేదు. డాక్టర్లు ఒకవేళ చేయి విడిచిపెట్టారా నానా? డాక్టర్లు మా వల్ల కాదంటున్నారా నానా? ఇక నీ జీవితం ఇంతే అని అంటున్నారా? ఇక నువ్వు కొన్ని రోజులే నువ్వు బ్రతుకుతావు అని అంటున్నారా? ఒకవేళ ఆ డాక్టర్ గారు చెప్పిన మాటలు విని నీ హృదయం అంతా తల్లడిల్లిపోతుందేమో. ఇక నా జీవితం ఇంతే, ఈ రోగంతో నేను చనిపోతానేమో అనుకుని బాధపడుతూ ఒకవేళ వేదనతో కృంగిపోతూ మీరున్నారా? మరి ఈ ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, నువ్వు చింతపడవలసిన అవసరం లేదు, కృంగిపోవలసిన అవసరం లేదు, నేను నీ మధ్య నుండి రోగాన్ని తొలగించేస్తానంటున్నాడు దేవుడు. నీరు ఉన్న రోగాన్ని, మీకున్న వ్యాధులను తొలగించగలిగిన సమర్థుడు ఎవరండి? డాక్టర్ గారు తొలగించలేనన్నారు కదా, కానీ నీ దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నీ రోగాన్ని నేను తొలగించేస్తా, అది నీ కుటుంబంలోంచి నేను తొలగిస్తా, నీ బిడ్డల జీవితంలోంచి తొలగిస్తా, నీ భర్త శరీరంలోంచి తొలగిస్తా, నీ యొక్క భార్య శరీరంలోంచి తొలగిస్తా, నీ శరీరం నుంచి తొలగించేస్తా అని ప్రభు వాగ్దానం ఇస్తున్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నీ రోగాన్ని తొలగించగలిగిన సమర్థుడండి. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. మరణకరమైన రోగమైనా, ఎట్టి వ్యాధి అయినా, ఎటువంటి బలహీనత అయినా, ఎటువంటి మరి అనారోగ్యమైనా దేవుడు నేను స్వస్థపరిచే దేవుడుగా ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఆయన మరి నీకోసమే గాయపరచబడ్డాడు, మన కోసం ఆయన గాయపరచబడ్డాడు. మనకున్న గాయాలను కట్టడానికి, మనకున్న రోగాలను స్వస్థపరచడానికి, విడుదల ఇవ్వడానికి దేవుడు ఆయన గాయపరచబడి ఉన్నాడు.
దేవుని బిడ్డ, ఆ పైన వాక్యంలో ఉంటుంది, ఏమని అంటున్నాడంటే, ఆయన అంటున్నాడు, నీవు గనక నన్ను సేవిస్తే ఖచ్చితంగా నీ మధ్య నుండి నేను రోగాన్ని తొలగిస్తానని. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని మీద ఆధారపడే వ్యక్తివైతే, మీరు దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తులైతే, దేవుణ్ణి సేవించే వ్యక్తులైతే, దేవుడు ఈరోజు నీకు మాట ఇస్తున్నాడు. ఆయన నేను నీ మధ్య నుండి రోగాన్ని తొలగించేస్తానంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు! మనం ఆయన పిల్లలమండి. ఆయన స్వరక్తం ఇచ్చి మనల్ని సంపాదించుకున్నాడండి. అందుకనే దేవుడు ఈ రోజున నీకు శ్రేష్టమైన వాగ్దానం ఇస్తున్నాడు. ఏ రోగం నిన్ను మనశ్శాంతి లేకుండా చేస్తుందో, ఏ రోగం నిన్ను బాధ పెడుతుందో, ఏ రోగం నీ కుటుంబాన్ని పీడిస్తుందో, ఆ రోగాన్ని మీ మధ్య నుండి తీసేస్తాను, తొలగించేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. అందుకే ఈ వాగ్దానం పట్టుకుని ధైర్యం తెచ్చుకో. ఈ వాగ్దానాన్ని నమ్ము, విశ్వసించు, నీ హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి. మీరు ఎవరైతే ఈ వాగ్దానాన్ని నమ్ముతున్నారో మరి మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం దేవుడు నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుల మహోన్నతులకు దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలపు వేళ మీరిచ్చిన మంచి శ్రేష్టమైన వాగ్దానం కొరకే వందనాలయ్యా. నేను నీ మధ్య నుండి రోగమును తొలగించేదనని వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అయ్యా. అవును డాడీ, నువ్వు ఒక్కడివే రోగాలను తొలగించగలిగిన సమర్థుడు, శక్తిమంతుడు అయ్యా. ఈ వాగ్దానం ఎంతమంది రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. ప్రియ తండ్రి, ఏ రోగమైనా, ఏ బలహీనత అయినా, ఎటువంటి దీర్ఘకాలిక వ్యాధి అయినా, ఎటువంటి మరణకరమైన రోగమైనా, ఏది నీ ప్రజలకు నిద్ర లేకుండా చేస్తుందో, ఏ రోగం వారిని పట్టి పీడిస్తుందో ఆ యొక్క శరీరాలను మీరు తాకండి ఇప్పుడే. ప్రతి వ్యాధులు, ఈ బలహీనతలు, రుగ్మతలు అన్నీ కూడా యేసుక్రీస్తు నామంలో తొలగిపోవునుగాక. తండ్రి నాయన, నీ బిడ్డల అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు నీ బిడ్డలను ముట్టండి తండ్రి, తాకండి, స్వస్థత కలుగునుగాక. తండ్రి నాయన, నీ బిడ్డలందరూ మీరు తాకినందుకు వందనాలు. వారి దేహాలకి నూతన బలము, నూతన శక్తి, నూతన ఆరోగ్యం ఇచ్చి మీరు మహిమ పొందండి నాయన. అయ్యా నాయన, ఈరోజు నీ బిడ్డలు ఎట్టి అవసరతలతో ఉన్నా వారి ప్రతి అవసరత తీర్చండి. ఈరోజు నూతనమైన పనులు ఎవరైనా ప్రారంభిస్తున్నా వారికి మీరు తోడుగా ఉండండి అయ్యా. వారి ప్రతి పని సక్సెస్ అవ్వడానికి కృప చూపండి. అలాగే కోర్టు కేసులో ఉన్న వారికి న్యాయం జరిగించండి. అలాగే బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తున్నారు అయ్యా, ఎంసెట్ ఎగ్జామ్ ఎవరైనా బిడ్డలు రాస్తూ ఉంటే వారికి మీరు తోడుగా ఉండండి నాయన. వారికి మంచి జ్ఞానం ఇవ్వండి. ఎగ్జామ్స్ రాసిన బిడ్డలు ఉన్నారు, నీట్ ఎగ్జామ్ రాసిన వారు, అలాగే ఎంసెట్ ఎగ్జామ్స్ రాసిన వారు అందరికీ కూడా మంచి రిజల్ట్ వారికి దయచేయమని ప్రార్థిస్తున్నా. మంచి మంచి ర్యాంక్స్ నీ పిల్లలకి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ జరిగిస్తున్న ప్రతి వారి జీవితంలో నీ గొప్ప కార్యాలు జరుగునుగాక. నీ ఆశీర్వాదం, నీ దీవెన వారి మీద కుమ్మరించబడునుగాక. దేవా, ఈ దినము ఆది నుండి అంతవరకు అయ్యా నీ కృపాహస్తం తోడుగా ఉంచి మమ్మల్ని అందరినీ నడిపించి మహిమ పొందుకొనమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.